క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. మీరు క్రీస్తులో ఉన్నారా? రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. యేసుక్రీస్తును మన ప్రభువుగా రక్షకునిగా స్వీకరించిన క్షణంలోనే నూతన సృష్టి అవుతాము. మన ఆత్మ ఆయనలో నూతనముగా సజీవంగా తయారై పాతది పోతుంది. ఆయన శాంతి సమాధానం మన హృదయాన్ని నింపుతుంది. వాస్తవం ఏమిటంటే మన జీవితంలో ప్రతిదీ తక్షణమే మార్పు చెందదు. కొన్ని పనులు జరుగుతాయి. అయితే అతనితో మన సహవాసం పెరిగే కొద్దీ దేవుడు మన జీవితంలో మనకు అవసరమైన పనులను జరిగిస్తూ ఉంటాడు. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక్కో అడుగు ముందుకు వేయడమే కీలకము. ప్రార్థన మరియు ఆరాధనలో ఆయనతో సమయం గడపటం ద్వారా మనము ఆయనలో ఉన్నందున మనము ఆయన వాక్యాన్ని క్రమంగా అధ్యయనం చేస్తూ బైబిల్ ఆధారిత చర్చిలో ఇతర విశ్వాసాలతో కలిసి ఉన్నప్పుడు అతను మనల్ని మారుస్తూ అంతరంగం నుండి మనల్ని పునరుద్ధరించటం కొనసాగిస్తాడు. నేడే గుర్తుంచుకోండి, దేవుడు మన జీవితంలో పనిచేస్తున్నాడు. మనము ఎక్కడ ఉండాలనుకుంటున్నామో అక్కడ ఉండలేకపోవచ్చు. మనం కొన్ని తప్పులు చేసి ఉండవచ్చు, లేదా కొన్ని ఎదురు దెబ్బలు కలిగి ఉండవచ్చు. ఆయనలో విశ్వాసం ఉంచడమే దేవుని నీతి అని తెలుసుకోవాలి. ఆయనలో మీరు నూతన సృష్టి. ఆయనలో మనకు కావలసినవన్నీ ఉన్నాయి. ఆయనలో ఉంటూ విజయ మార్గంలో ముందుకు సాగాలి. తండ్రి, నన్ను నూతనముగా మార్చినందుకు ధన్యవాదాలు. నా అడుగులను స్థిరపరిచి వాటిని నిర్దేశించినందుకు ధన్యవాదాలు. మీరు నా జీవితాన్ని రూపాంతరపరిచే పనిలో ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. యేసునామంలో నేను చేసే ప్రతి పనిలో నేను మీకు ప్రథమ స్థానం ఇచ్చేటట్లే నన్ను నీకు దగ్గరగా ఉంచండి. ఆమెన్.